మహాగణపతయ.
పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా.
బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ.
छुप छुप के तुम्हें देखा मैं।
అది అది come on come on. Fast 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 fast. ఏం కాదు, ఏం కాదు, కళ్ళు తిరుగుతున్నా. Srimathi Swathi Official is a winner.
Hello everyone, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే ఒక 3 రోజుల వీడియో అన్నమాట. వినాయక చవితి ముందు రోజు నుంచి వినాయక చవితి తర్వాత థర్డ్ డే వరకు మా గల్లీలో గణేషుని అయితే పెట్టినాం అనమాట. ఏం చేస్తాం ఏంటిది, అక్కడ చిన్న చిన్న ఆటల పోటీలు పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఉండే, చాలా ఫన్నీగా ఉంటుంది. అండ్ మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. Let's start the show. ఇప్పుడు మేము వచ్చిన డికెత్లాన్కి అయితే ఒక పెద్ద స్టోరీ ఉంది, అది ఏందనేది అయితే చెప్తా. ఇక్కడ ఏమేమి అవైలబుల్గా ఉంటాయంటే పిల్లలకు కావాల్సిన స్పోర్ట్స్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. షూస్, బ్యాగ్స్, డ్రెస్సెస్ దగ్గర నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. కొన్ని ట్రై చేసినా కవర్ చేయడానికి, ఎందుకంటే మేము ఎక్కువ టైం అయితే అక్కడ ఉండలేము. మొత్తానికైతే ఇక్కడికి రావడానికి కారణం మా పాప. ఏంది స్టోరీ అంటే, ఆమె చేతిలో ఒక బుక్ అయితే పట్టుకుంది కదా, ఆ బుక్ని స్కూల్ వాళ్ళైతే ఇచ్చిరనమాట. దాంట్లో డ్రాయింగ్స్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఆ బుక్ తీసుకుపోయి డికెత్లాన్లో ఇస్తే మీకు ఒక మంచి బ్యాగ్ ఇస్తారని చెప్తే లిటరల్లీ మమ్మల్ని అయితే ఎట్లా సావగొట్టిందంటే పోదాం పోదాం అని చెప్పేసి ఒక 15 రోజుల టైం తీసుకొని పోయినాము. ఈరోజు బుక్ ఇస్తే స్కూల్లో నెక్స్ట్ డేనే దాంట్లో ఉన్న డ్రాయింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసింది.
ఇట్రా వెళ్ళు, అగో వెళ్ళు తీసుకో. బాగుందా?
ఇంత చిన్నదే, ఇంత చిన్నదే, ఇంత చిన్నది వచ్చింది.
ఓకే, నువ్వు మంచి థింగ్స్ పెట్టుకోవచ్చు కదా. బాగుందా? డాడీకి చూపిపో, డాడీకి చూపిపో, వెళ్ళు. ఇట్లా పెట్టచ్చు బుక్ని. ఏమైంది, నచ్చలేదా అమ్మా? అగో బ్యాగ్
పిల్లలు నిజంగా ఎంత తెలివైన వాళ్ళు ఉంటారు కదా, అస్సలు అంటే అస్సలు తీసుకోలేదు బ్యాగ్. ఎందుకంటే ఆమె పెద్ద బ్యాగ్ ఎక్స్పెక్ట్ చేసిందంట, అంత చిన్న బ్యాగ్ ఇచ్చిర్రు నాకు వద్దు అని చెప్పేసి అట్లీస్ట్ ముట్టుకొని కూడా ముట్టుకోవట్లేదు అనమాట. అండ్ ఈ బ్యాగ్ స్టోరీ అయితే చెప్తా. స్కూల్ వాళ్ళైతే ఆ బుక్ ప్రొవైడ్ చేసిర్రు, ఆ బుక్ని డికెత్లాన్ వాళ్ళే స్కూల్కి పంపించారు అనమాట. సో దాంట్లో ఉన్న డ్రాయింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని బుక్ మళ్ళీ తీసుకొని డికెత్లాన్లో ఇస్తే వాళ్ళకు బ్యాగ్ ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి చెప్తే, ఇంకా స్కూల్లో పిల్లలకి చెప్పిన తర్వాత ఎట్లుంటుంది, ఖచ్చితంగా పోవాల్సిందే అంటారు కదా. సరే ఏదైనా పని ఉన్నప్పుడు అటు వెళ్ళినప్పుడు వెళ్దామని చెప్పేసి అంటూ ఉంటే బుక్ ఇచ్చిన నెక్స్ట్ డేనే డ్రాయింగ్ కంప్లీట్ చేసి ఆ రోజు నుంచి అడుగుతుందన్నమాట, వెళ్దాం వెళ్దామని. వేరే ఏదో పని ఉన్నప్పుడు వెళ్దాంలే అని అనుకుంటే అస్సలు వినలేదు. మా ఇంటి నుంచి 4 to 5 kilometres ఉంటుంది డికెత్లాన్. కేవలం బుక్ కోసం మాత్రమే వెళ్ళినాం అనమాట. సో వెళ్ళిన తర్వాత ఆ బ్యాగ్ అయితే ఇచ్చిర్రు. అస్సలు నచ్చలేదు, నాకు వద్దు ఆ బ్యాగ్ అని చెప్పేసి ఇంకా మొత్తం అంతా తిరుగుతుంది, ఇది కావాలి అది కావాలని.
అబ్బా కమ్ కమ్ కమ్
మార్కెటింగ్ తెలివితేటలు.
రావట్లేదు.
ఒక్క చిన్న బ్యాగ్ కోసం పోతే ఇంకా ఏవైనా షాపింగ్ చేస్తారు కదా, సో అట్లా విజిట్ చేపించేలాగా వాళ్ళైతే ప్లాన్ చేసిర్రు. కానీ చిన్న బ్యాగ్ అయినా కూడా వర్త్ ఆఫ్ 500 రూపీస్ ఫ్రీ బ్యాగ్ అనమాట ఇప్పుడు మనకది. సో నాకైతే మంచిగా అనిపించింది. ఎప్పుడైనా చిన్న చిన్న థింగ్స్ క్యారీ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనిపించింది. చాలా మంచి బ్రాండ్లో అయితే ఉండే బ్యాగ్. సో డికెత్లాన్ అంటే ఇట్లా ఉంటుంది అనమాట, చాలా పెద్దగా ఉంటుంది, ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి.
బ్యాడ్మింటన్.
క్రికెట్ కిట్స్ కానీ, వాలీబాల్, జిమ్కి సంబంధించిన కిట్స్ కానీ, ప్రతి ఒక్క స్పోర్ట్స్ ఐటమ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ మా బాబుకు కొన్ని ఐటమ్స్ అయితే కావాలని చెప్పిండు, అవన్నీ కూడా పిక్ చేసుకుని ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరి ఇంటికి వచ్చేసినాము. ఇంకా వినాయక చవితి రోజు ఇదైతే మా గల్లీ గణేష్ పూజ అన్నమాట. వినాయక చవితి రోజు పూజ అయితే జరుగుతుంది.
మమ కృతమస వర్ధానం దృగంబ స్వమాత్వా మిత్రసత్వ తత్ర ప్రేక్షేమాభేర్మా సంవిత్తామాత్వా యుగం దిశం వల్లభా మహాగణపతే నమః. ఓం ధూపమాఘ్రాపయామి. एक दीप जलाए।
ఒక 13 నుంచి 15 మంది పిల్లలు కలిసి పెట్టుకున్నారన్నమాట. ఎగ్జాక్ట్గా మా ఇంటికి ఆపోజిట్లోనే ఉంటుంది. పొద్దున్న లేవగానే కనిపిస్తాడు తండ్రి. ఇట్లా ఒక 12 సంవత్సరాల క్రితం పెట్టిర్రు. బట్ లాస్ట్ ఇయర్ అయితే వేరే ప్లేస్లో అయితే పెట్టినుండే. సో హ్యాపీ. అండ్ పంతులు కూడా అసలు ఎంత బాగా పూజ చేసిండో.
गणेश महाराज की। So that nobody will sleep. Enough, yeah. अरे वो जो है ना, बत्तुलु लगाओ, बत्तुलु बंसी या బొట్టు లగా. ఓం ఉద్దీప్యస్య జాతవేదో భగ్నం నదదు మమ పసోగశ్చ మహ్యమా
మామూలుగా పంతులు అంటే సీరియస్గా ఉంటారు కదా, బట్ మాకు వచ్చిన పంతులు గారు అయితే చాలా చాలా హ్యాపీ చేసిర్రు, మమ్మల్ని ఫుల్ నవ్విచ్చిర్రు.
మాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
అట్లా వినాయక చవితి రోజు పూజ అయితే కంప్లీట్ చేసుకొని ప్రసాదాలు తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే పూజ నార్మల్గా అయిపోయినాయి. అండ్ ఆ నెక్స్ట్ డే అన్నదానం అయితే ఉండే అనమాట. చెప్పినాను కదా ఇది ఒక 3 రోజుల వీడియో అని చెప్పేసి. మేమైతే ఫస్ట్ అనమాట మా చుట్టుపక్కల గణేష్ అన్నింట్లో కల్లా మేమే ఫస్ట్ ఇక్కడ అన్నదానం పెట్టింది. సో దానికోసం అయితే వంటలు అవుతున్నాయి. మా ఇంటి ముందే కాబట్టి బాగా పార్టిసిపేట్ చేసిన అనమాట. మొత్తం అంతా కూడా క్యాటరింగ్ వాళ్ళకే ఇచ్చేసారు కాబట్టి వాళ్ళే కుక్ చేస్తారు.
మనకు తెలియదు కానీ ఇలా ఇట్లా ఉంటాయి అన్నీ కదా, ఎంజాయ్ చేస్తారు. వినాయకుని పెట్టిన వాళ్ళలో మార్వాడీస్ ఫ్యామిలీస్ కూడా ఉంటారన్నమాట. పిల్లలు చాలామంది కూడా ఉన్నారు. అండ్ మా చుట్టుపక్కల చాలా చాలామంది మార్వాడీస్ ఉంటారు. సో వాళ్ళందరూ కూడా వచ్చి ఎంత బాగా భజనలు చేసిరో మంచిగా అనిపించింది, వెరైటీగా అనిపించింది అనమాట. కొత్తగా కూడా చూడగలిగినాము అని చెప్పేసి ఇంకా మహానైవేద్యం అయితే సమర్పిస్తున్నారు. వంటలు అన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా వినాయకునికి అయితే ప్రసాదం పెట్టిన తర్వాత ఇంకా అన్నదానం అయితే స్టార్ట్ చేస్తారనమాట. దాని తర్వాత ఇంకా మా ఆయనకైతే సన్మానం చేసిర్రు. ఒక చిన్న క్లిప్.
ఇగో నీరు కూడా ఇంట్లోనే ఉంది, ఇంటికి పోయినాక ఆఫ్ చేసుకో. मारवाड़ी सब एक है। तेलंगाना मारवाड़ी सब एक है। तेलंगाना मारवाड़ी सब एक है।
పూజలు సన్మానాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అన్నదానం స్టార్ట్ చేసేసినాం. కొద్దిసేపు అయితే నేను అట్లా వడ్డించిన. ఇంకా ఆ రోజు నైట్ అయితే పిల్లలతోనే అంత ఆట పాటలు కాబట్టి వాళ్ళకైతే మంచి మంచి గేమ్స్ కండక్ట్ చేసిర్రు.
ఏయ్ ఏయ్ ఆంచ్ ఆంచ్ రన్. Pravalika out.
అంతమంది పిల్లలు ఆడితే ఫైనల్గా లాస్ట్ వరకు మా బాబు పాపనే ఉన్నారన్నమాట. నా కొడుకు బిడ్డ ఇప్పుడు ఆడుతున్నది.
That ball.
నేను ఎప్పుడు ఒకటే నమ్ముతా, ఎందుకో ఈ వీడియోలో చెప్పాలనిపించింది ఏంటంటే, మనుషుల్ని ప్రేమించడం, మంచిగా మాట్లాడడం మాత్రమే తెలుసు నాకు. బాధ పెట్టడం, ఒకరిని తక్కువ చేసి చూడడం ఇదంతా తెలియదు. సో అందుకేనేమో నాకైనా మా పిల్లలకైనా అట్లా సపోర్ట్ చేసేటోళ్ళు దొరుకుతారు. అసలు ఇన్కాల నుంచి ఈషా ఈషా అంటుంటే కడుపు నిండిపోయింది. నేను కూడా మ్యూజికల్ చైర్స్ ఆడినా. నెక్స్ట్ వీడియోలో నాకు వచ్చిన సపోర్ట్ అయితే చూపిస్తా.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. డాన్స్ చేసుకుంటూ వెళ్ళినా నో ప్రాబ్లం. అంటే రెడీ అయింది అక్క. ఫాస్ట్ ఫాస్ట్, అది అది, కమాన్ కమాన్. వీళ్ళు కూడా స్ట్రాటజీస్ యూజ్ చేస్తున్నారు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఓకే ఓకే, ఇంకా గేమ్ అయిపోలేదు అక్క.
ఊపేది డాన్స్ చేసుకుంటూ వెళ్ళండి. అయ్యో, నిజంగా నా కూడా దీని వచ్చింది, ఇప్పుడు దీని వచ్చింది. కూర్చో. చీటింగ్. మళ్ళీ స్టార్ట్ చేద్దాం, వేరే గేమ్. కంటిన్యూ కంటిన్యూ. స్ట్రాటజీ సేమ్, చిన్నపిల్లలతో ఏదైతే స్ట్రాటజీ యూజ్ చేశారో అది యూజ్ చేస్తున్నారు వీళ్ళు కూడా. న్యూ వన్ అండి. రాగానే ఒకటి రాగానే ఒకటి. ఏముంది ఇంకా? నేనేమన్నా ఫాస్ట్ ఫాస్ట్.
అంతే అంతే. అయ్యో షిట్, మమ్మీ అవుట్ అయిపోయింది. అయ్యో బాధపడుతుంది చూడండి. ఏందిరా ఏమైంది? అవుట్ అయితే
అంటే ఫస్ట్ అవుట్ అవుతాను.
This is not fair. First out అవుతా అని చెప్పినారు అందరి ఆంటీ ఫ్యాన్స్ అనుకుంటా.
Srimathi Swathi official.
అరే ఫిర్ పిండలారే
ఫిర్ పెండడా.
అరే ఫాస్ట్ ఫాస్ట్. అరే అరే నాకు అభి స్టాప్ చేయకు, స్టాప్ చేయకు, స్టాప్ చేయకు.
సాంగ్ చేంజ్ చేస్తా, సాంగ్ చేంజ్ చేస్తా, సాంగ్ చేంజ్.
సాంగ్ చేంజింగ్ ఆగు అమ్మా.
గలిగా గణేష్
గల్లీగా అరే అమ్మా ఏక్ మినిట్ లాగా 1 మినిట్ ఉరిపిద్దాం వీళ్ళని, లాస్ట్ వాళ్ళని. అప్పటికే ఎగ్జాక్ట్ అవుతున్నారు కదా అన్ని. అమ్మా ఏక్ మినిట్ లాగా మొత్తం 1 మినిట్ పెడదాము, ఉరిపిద్దాం అందరినీ.
ఆంటీ పిచ్చలు అయిపోవాలి ఆంటీ అందరు.
కళ్ళు తిరిగి పడిపోవాలా. కళ్ళు తిరిగి కింద పడిపోవాలి. Dance dance
Bathukamma ఆడాలి.
దగ్గర దగ్గర. ఫాస్ట్ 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 స్లో అవుతున్నారు మళ్ళా. Fast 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 fast. ఏం కాదు ఏం కాదు, కళ్ళు తిరుగుతున్నాయి అంట వాళ్ళకి. అరే నాకు ఏ ఏ ఆపరా. అరే రోక్ they rock they. Okay okay Abhinay నువ్వు అనేది.
Oh yes, Srimathi Swathi official is the winner,
Srimathi Swathi official is the winner.
is the winner. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Take care all of you.